హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరు చూస్తున్నారు కానీ వీడియోకి లైక్ కొట్టట్లేరు. లైక్ కొట్టడం వల్ల ఆ వీడియో ఇంకొందరికి షేర్ అవుతుంది. ఇది నా పెళ్ళి వీడియో ఫోర్త్ అనమాట. లాస్ట్కి తలంబ్రాల బియ్యం అవన్నీ అంటారు కదా, నేనైతే ఫుల్ బాధలో ఉన్న అప్పటికైతే. ఇంకేం చెప్తా చూసేయండి, కానీ నేను చేసే సేవింగ్ ఎట్లుంటుంది అనేసి చెప్తాను. ఈరోజు సాటర్డే కదా, ఫ్రైడే రోజు నైటు, థర్స్డే రోజు కూడా నేను ఎగ్ ఫ్రై చేశాను. మధ్యలో నా కొడుకు అయితే మస్తు డిస్టర్బెన్స్ చేస్తాడు. ఏం మాట్లాడుతున్నా, ఫోన్ మాట్లాడుతున్నంతసేపు ఏదో ఒకటి వాగుతూనే ఉంటాడు. ఇలాంటి వాళ్ళు ఉండాలి, కొడుకులు అంటేనే ఇక బాధ పెట్టేటోళ్ళు అని అర్థం. అయితే థర్స్డే రోజు కూడా ఎగ్ ఫ్రై చేసినా కానీ నాకు అస్సలు తినాలనిపించలేదు. నేను ఆ రోజు మరి మట్టుకు చారు చేసుకొని పచ్చిపులుసు చేసుకొని అయితే తిన్నా. నిన్న సా ఫ్రైడే రోజు నైట్ కూడా నాకు మళ్ళీ ఎగ్ రైస్ చేసుకొని తినాలనిపిస్తే మా ఇంటికి పక్కనే షాప్ ఉంటుంది, సిక్స్ అండ్ హాఫ్ రూపీస్కి ఒక్క ఎగ్ అంట, ట్వంటీ రూపీస్కి త్రీ ఎగ్స్ ఇస్తా అన్నది. అయితే థర్స్డే రోజు తీసుకొచ్చిన కాబట్టి నాకు తెలుసు. అయితే మా ఇంటికి ఒక ఐదు ఆరు ఇండ్ల తర్వాత ఎగ్ హోల్సేల్ ఉంటుంది. అంటే క్రాచెస్ వచ్చినాయి, కొంచెం పగుళ్ళు వచ్చినాయి, వాళ్ళు హోల్సేల్గా ఆటోలో డిస్పాచ్ చేస్తారు షాప్ షాప్కి. అయితే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆ పగిలిన గుడ్లన్నీ పక్కకు పెడతారు, షాప్ వాళ్ళు తీసుకోరు కదా, ఇంటి పక్కన వాళ్ళన్నా తీసుకుపోతారు అనేసి వాళ్ళు ఫోర్ రూపీస్కి ఈచ్ వన్ లాగా అమ్ముతారు. ఇక నేను ఆడికి పోయి అయితే నా దగ్గర ఉన్నాయి ట్వంటీ రూపీస్, ఎగ్ రైస్ చేసుకొని తినాలనిపిస్తుంది. మొన్న చేసింది తినలేదు కాబట్టి ఈ రోజైనా నేను ఎగ్ రైస్ చేసుకొని తినాలి అనేసి ట్వంటీ రూపీస్కి సిక్స్టీన్ రూపీస్కి ఫోర్ ఎగ్స్ వచ్చినాయి. అదే ట్వంటీ రూపీస్కి త్రీ ఎగ్స్ వస్తాయి ఇక్కడ మా పక్కన షాప్ అయితే. నేను కొంచెం లేట్ అయినా పర్లేదని చెప్పేసి ఆ షాప్కి పోయి ఈ మూడు ఎగ్స్ రావడం వల్ల యూజ్ ఏముంది, మేము ముగ్గురం, మళ్ళీ నాలుగు గుడ్లు వస్తాయి, కడుపు నిండా తిన్నట్టు ఉంటాయి, ఇంకా త్రీ రూపీస్ సేవ్ అవుతాయి కదా అని చెప్పేసి ఆలోచించి అయితే నేనైతే ఆడికి పోయి అయితే ఎగ్స్ తెచ్చిన. ఇంకా ఫోర్ రూపీస్ ఉంటాయి కదా, వచ్చినాక ఎగ్ రైస్ చేసి దాని మీదకి లెమన్ కావాలి. యాక్చువల్లీ నా దగ్గర డబ్బులు లేవు, ఆ ట్వంటీ రూపీస్లోనే నేను ఎగ్ రైస్ చేయాలి. ఆ ట్వంటీ రూపీస్లోనే నాకు లెమన్ గుర్తు లేదు, కానీ ఇక ఆ త్రీ ఉన్న ఫోర్ రూపీస్లో మళ్ళీ పక్క షాప్కి పోయి అయితే లెమన్ తీసుకొని వచ్చిన. ఇట్లా ఒక ఎగ్ ప్లస్ అయింది, ఫోర్ రూపీస్ ప్లస్ అయినాయి. మళ్ళీ లెమన్కి నేను హండ్రెడ్ రూపీస్ ఇడిపియాల్సి వచ్చు కదా. నేనైతే ఈ విధంగా అయితే ఖచ్చితంగా ఆలోచిస్తా. ఒక వన్ టూ మినిట్స్ లేట్ అవుతుంది, ఫైవ్ మినిట్స్ లేట్ అవుతుంది మహా అంటే. దానికి మనము ఒక్క రెండు నిమిషాల పనికి వన్ రూపీ టూ రూపీసే మనం సేవ్ చేసే సేవ్ అనేది చాలా యూజ్ అవుతుంది.
ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ ఈమెంది గచ్చుది త్రీ రూపీస్కి ఫోర్ రూపీస్కి గా షాప్కి పోతుందని. ఇంకో లెమన్ గురించి నేను హండ్రెడ్ రూపీస్ ఇడిపియాల్సి వస్తుండే కదా. సో నేనైతే అట్లా చేస్తా. ఇంకా స్మాల్ సజెషన్, మాది మొన్న ఫోర్త్ యానివర్సరీ. ఫోర్త్ యానివర్సరీకి మా ఆయన ఏం కొనుక్కుంటావు అని అడిగిండు. తర్వాత నేను ఇజ్జత్ తీస్తాను మళ్ళీ ఇట్లా నాకు ఏం కొనియలేదు ఏం కొనియలేదు అని ఇజ్జత్ తీస్తా అనేసి ఇజ్జత్కైనా అడిగిండు. నాకు నేను శారీ తీసుకుంటే పట్టులో నేను థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో అయితే అస్సలు తీసుకోను, టూ థౌజండ్ టూ థౌజండ్ ఎబోనే తీసుకుంటా. మళ్ళీ నేను ఆ శారీలో వెళ్ళిన బ్లౌజ్ అయితే అస్సలు వేసుకోను, నాకు నచ్చదు. దానికి అట్లీస్ట్ కంప్యూటర్ వర్క్ అయినా వేయించుకోవడానికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయినా పడుతుంది. నాకు లేదు మగ్గం వర్కే కావాలి, మళ్ళీ దానికి two thousand two thousand five hundred అవుతుంది. Two thousand five hundred sari, two thousand five hundred blouse, five thousand నాకు శారీకి కావాలి అన్న. ఇమీడియట్గా మా హస్బెండ్ ఆలోచించకుండా సరే తీసుకో అన్నాడు. ఎప్పుడెప్పుడు రాదు కదా ఇయర్లీ వన్స్ అనేసి అన్నాడు. కానీ నాకే ఒక ఒక టెన్ టైమ్స్ ఆలోచించుకొని శారీ తీసుకోవడం వల్ల యూజ్ ఏముంది, శారీ తీసుకోవడం వల్ల యూజ్ ఏముంది. మమ్మీ మొన్న నాకు ఒక థౌజండ్ రూపీస్ ఇచ్చిపోయింది, నీకు ఇంకొక టూ థౌజండ్ వేసి నాకు ఒక వన్ గ్రామ్ గోల్డ్ కొనియవా అన్న. మా హస్బెండ్ కూడా వన్ మినిట్ ఆలోచించకుండా నాకు ఓకే కొనిస్తా తీసేసుకో అని అన్నాడు. అదే మనం చేసే శారీస్ ఏముందండి, ఈ రోజు కట్టుకున్న శారీ ఇంకా టెన్ టైమ్స్ అయినా కట్టుకోవచ్చు. కానీ గోల్డ్ కొనుక్కోలేము కదా. ఈమె ప్రతిసారి గోల్డ్ పిచ్చిది అనుకుండొచ్చు, కానీ ప్రతిసారి మా ఆయనకు వచ్చిన ఆపదకి అయితే నేను ఇమీడియట్గా నా గోల్డే తీసి ఇచ్చేస్తా. అంటే బయట తీసుకున్న అప్పుకి టూ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ పడుతుంది. అదే మనం గోల్డ్ బ్యాంక్లో పెడితే ఎయిటీ పర్సెంట్ అంటే ఎనభై పైసలు పడుతుంది. సో నాకు అదే బాగా గుర్తుకొస్తుంది. ఇట్లా ఇట్లా సేమ్ యాజ్ it is మొన్న అక్షయ తృతీయ రోజు కూడా నేను గల్లగురిగిలో సేవ్ చేసిన money ninety nine thousand above ఉంది గోల్డ్. ఒకటేసారి వన్ ల్యాక్ పెట్టి మనం తీసుకోవాలంటే ఎంత ఇబ్బందో అది ఆలోచిస్తేనే చాలా కష్టంగా ఉంది. నేను మొన్న అక్షయ తృతీయకు వన్ గ్రాము, ఇప్పుడు ఒక వన్ గ్రాము, టూ గ్రామ్స్ అయింది. ఇంకొక ఫైవ్ థౌజండ్ అటు ఇటు చిన్నోడు బర్త్డే సరికి చేసిండు అనుకో, పావులెత్తు కొన్నదాన్ని అయితే కదా. నేనైతే ఒక పావులెత్తు టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అయితే సేవ్ చేసిందాన్ని అయితే కదా. ప్రతి అకేషన్కి శారీస్ కొనుక్కొని అవి బీరువాలో పెట్టుకోవడం వల్ల పెద్దగా యూజ్ ఏముంటుంది చెప్పండి. సో నేనైతే ఈ విధంగా అయితే సేవ్ చేస్తా. గోల్డ్ పిచ్చిది అనుకున్నా పర్లేదు, ఎందుకంటే మనకు ఆపద ఆపద వచ్చినప్పుడు ఎవ్వరు ఆదుకోరు. ఆదుకున్నా కూడా సర్టెన్ టైం వచ్చినప్పుడు సర్టన్ టైం వచ్చినప్పుడు నేను ఆపదలు, నేను పైసలు ఇస్తే నువ్వు బాగుపడ్డావురా అంటారు. ఆ మాట పడకుండా మనమే ఒకరికి ఇచ్చేటట్టు ఉండాలి. నాకైతే ప్రతిసారి మా హస్బెండ్ కూడా అట్లనే ఉంటుంది, ఎవరి దగ్గర చేయి చాపకుండా బతకాలని. సో మేమైతే ఈ విధంగా అయితే సేవ్ చేస్తాం. మీరైతే గచ్చుది గబ్బుది గోల్డ్ పిచ్చిది అనుకోవద్దు. ఆడవాళ్ళకి ఇష్టం లేనిది ఏముంటుందండి, శారీస్ గోల్డ్ ఇవే కదా. నాకైతే శారీస్ మీద ఎక్కువ ఏమి ఉండదు, ఏదో ఒక దాని మీద అడ్జస్ట్ అయిపోతా. ఒక ఫైవ్ థౌజండ్ పెట్టి శారీ తీసుకోవాలనిపిస్తుంది, ఐదు నిమిషాలే కట్టుకుంటా. నాకు అంతకంటే ఎక్కువ కూడా వియర్ చేయడం నా వల్ల అస్సలే కాదు. ఆ ఫంక్షన్ అది కూడా ఎంత కష్టం అంటే ఆ ఫోటో దిగేది ఉంటేనే నేను శారీ వియర్ చేస్తాను, అంతకు మించి అయితే నేను అస్సలు శారీ కట్టుకోవడం అయితే అదొక గగనం అనే చెప్పొచ్చు. ఆ ఫోటో దిగేది లేకపోతే డ్రెస్లోనే ఉంటా, ఫోటో దిగినంత సేపే ఆ శారీ అయితే వియర్ చేస్తాను. ఆ ఫైవ్ మినిట్స్ దానికి ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ పెట్టడం అవసరమా అనిపిస్తుంది. నేనైతే ఇది ఒక్కటే ఆలోచించి నేను పెద్ద పెద్దగా శారీస్ అయితే తీసుకోను. నా సేవింగ్స్ అయితే ఇట్లుంటాయి. మీరు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ అనిపితే అనిపిస్తే మాత్రం ఇట్లయితే చేసుకోండి. మ్యాక్స్ మంత్లీ ఒక థౌజండ్ టూ థౌజండ్ అయినా మా హస్బెండ్ దగ్గర నేను అడుక్కుంటా, ఏదన్నా కొనుక్కుంటా అని. కానీ నేనైతే అసలు కొనుక్కోను, నేను తినను ఫస్ట్. సో నేను ఆ థౌజండ్ టూ థౌజండ్ అయితే మాత్రం ఆ సేవ్ చేసిన దాన్నే అవుతుంది కదా. నేనైతే గ్రామ్ లాగానే తీసుకుంటా. గ్రామ్ గ్రామ్ కాస్త లాస్ట్ ఇయర్ తులం తీసుకున్నా. అంటే నా బర్త్డేకు శారీ కొనిస్తా అన్నాడు, అట్లా నాకు ఒక ఫైవ్ థౌజండ్ ఇవ్వన్న. అప్పుడు సిక్స్ థౌజండ్కే వన్ గ్రామ్ ఉంది, అట్లా తీసుకున్నా. మళ్ళీ చిన్నోడి ట్వంటీ ఫస్ట్ డేకి ఏదైనా మనీ వస్తుంది కదా, బర్త్డేకి ఎవరైనా మనీ పెట్టినా కూడా నేను ఆ మనీ అనేది మేము యూజ్ చేసుకోము. అతి కష్ట పరిస్థితుల్లో మీ మాకు వెళ్తలేదు. నేను ఇప్పటివరకు అలా సేవ్.